నమస్తే అండి. ఈరోజైతే మనం చామదుంపలు గుడ్లు పులుసు చేసుకుందామండి. ముందైతే కడాయి పెట్టాను. కడాయి అయితే వేడెక్కింది, నూనె వేసుకుందాం. పులుసు కదండి, కొద్దిగా నూనె పడుద్ది. నూనె వేసుకుంటేనే బాగుంటుందండి. నూనె అయితే కొద్దిగా వేడెక్కాలి. నేనైతే తాలింపులు ఏమి వేయనండి, ప్లెయిన్గానే వండుతాను, అలాగే టేస్ట్ ఉంటుంది. కొద్దిగా నూనె అయితే వేడెక్కాలి. నేనైతే అర కేజీ చామదుంపలు తీసుకున్నానండి. కానీ మూడు నాలుగు చిన్న సైజు ఉల్లిపాయలు అండి, ఇలాగా ఎంత ఉన్నవి సన్నగా కోసుకున్నాను. వేసేసుకున్నాను నూనెలోకి. చూడండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు పక్కన పెట్టుకుందాం. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు అండి, అలాగే కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకుందామండి. ఉల్లిపాయలు అయితే కొద్దిగా మగ్గాలండి. ఇదంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, బాగా ఎగాయి చూడండి ఉల్లిపాయలు. ఇప్పుడైతే మనం ఇందులోకి చెంచా పచ్చి మసాలా వేసుకుందామండి. కొద్దిగా కొద్దిగా ఏగాలండి మసాలా అయితే, బాగా కలిపేసుకుందాం మసాలాని. నూనె బాగా వేడిగా ఉంది కదండి, తొందరగానే ఎగిపోద్ది మసాలా అయితే. అలా ఇందులోనే చామదుంపలు కూడా వేసుకుని వేపుకుందామండి. అర కేజీ అండి, తక్కువ కొలుసుకొని పెట్టుకున్నాను. నూనె వేగితే బాగుంటాయండి చామదుంపలు అయితే. ఇందులోనే కారం కూడా వేసుకుందామండి మనం. టమాటా కూడా వేసుకోవచ్చండి, నేనైతే టమాటా వేయట్లేదు. పులుసు కదండి, కొద్దిగా కారం పడుద్ది. నేనైతే మూడు చెంచాలు వేసాను. పచ్చిమిరపకాయలు కూడా వేస్తాను కదండి, దాని గురించి కొద్దిగా తగ్గించుకున్నాను కారం అయితే. కారం అయితే మేము కొద్దిగా ఎక్కువే తింటామండి. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఇలాగా వేగుతాయి.
చూడండి, ఇవైతే బాగా ఏగాయండి. ఇందులో ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందామండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ వేసుకుంటున్నానండి. ఇదైతే బాగా కలుపుకుందాం. పులుసు అయితే కరెక్ట్గా ఉండాలండి, మరి ఎక్కువ ఉండకూడదు, మరి తక్కువ ఉండకూడదు, రుచిగా ఉండదండి. పులుపు అయితే చూసుకుందాం. ఇంకొద్దిగా పడుతుందండి. ఉన్న చింతపండు కూడా రసం తీసుకుని వేసుకుందాం. బాగా కలిపేసుకుందామండి. ఉప్పు కూడా ఈ టైంలోనే చూసుకోవాలండి, మనకి ఉప్పు ఎంత కావాలో తెలిసిపోద్ది. ఉప్పు కూడా పడద్దండి. ఇప్పుడైతే ఇందులోకి మనం నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలు చేసి వేసుకుందాం. నీళ్ళు ఇంకా పడతాయండి, నీళ్ళు కూడా వేసుకుందాం ఇందులోకి. ఇంకొద్ది నీళ్ళు వేసుకుందామండి. పులుసు కదండి, కొద్ది నీళ్ళు ఎక్కువే పడతాయండి. చూడండి, కలిపేస్తున్నాను బాగా. ఇప్పుడు ఇందులోకి గుడ్లు వేసేసుకుందామండి. పులుసులో గుడ్లు ఉడికితే చాలా టేస్టీగా ఉంటాయండి. వేపుకొని వేసుకోవచ్చండి నూనెలోకి. నేనైతే ప్రస్తుతం వేపట్లేదు. చూడండి, కలిపేసుకున్నాను. మూత పెట్టి వండుకుందాం ఇప్పుడు. చూడండి, ఇంకా చిక్కబడాలండి పులుసు. ఇంకా చిక్కబడితే బాగుంటుంది టేస్ట్. చూడండి, ఈ చిక్కగా ఇలా చిక్కగా ఉన్నప్పుడు దించేసుకుంటే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి పులుసు. చూసారా, టేస్టీ అయిన చామదుంపలు కోడిగుడ్ల పులుసు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.